హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kushi YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ఈ పని అనేది కూడా వెంటనే పూర్తి చేస్తేనే రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక రైతుల ఖాతాలలో 20వ విడత డబ్బులు అనేది కూడా ప్రతి రైతుకు జమ కావాలంటే ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేయించుకుంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ నిధులు అనేది కూడా నేరుగా జమ చేయడం జరుగుతుందని, నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా జమ కావనైతే కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. వెంటనే కూడా ఈకేవైసీ ఎవరికైనా రైతులకు పెండింగ్ ఉన్నట్లయితే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. జూన్ 12వ తారీఖు నుంచి నేరుగా రైతుల ఖాతాలలో డీబీటీ ద్వారా 2000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. దాదాపుగా రైతులంతా దేశవ్యాప్తంగా 9.6 కోట్ల మంది రైతుల ఖాతాలలో 22,000 కోట్ల రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం ఈ నెల 12వ తారీఖున విడుదల చేయబోతుంది. నిర్లక్ష్యం చేయకుండా ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.